పిఠాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కమీషనర్ నామ కనకారావు, డిఈ భవానీలు కౌన్సిల్ సభ్యుల ఎదుటే బాహాబాహీగా దిగి పరస్పరం దాడి చేసుకోవడం సర్వత్రా చర్చనీయాంశమైంది. మున్సిపల్ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లింపులపై డీఈని పక్కన పెట్టి బిల్లులు చేయించడంపై వివాదం నెలకొంది. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ పిడిగుద్దులు గుద్దుకున్నారు. మున్సిపల్ అధికారులు ఇద్దరు కొట్టుకోవడంతో కౌన్సిల్ సభ్యులు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. కమిషనర్ తీరు వల్లే ఇలా జరుగుతుందంటూ డీఈ ఆరోపణలు చేశారు. డీఈ తనకు అందుబాటులో ఉండడం లేదని కమిషనర్ కనకారావు ఆరోపించారు. ఇద్దరు మున్సిపల్ అధికారుల మధ్య గొడవ సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేయడంతో ఉన్నతాధికారులు స్పందించి వెంటనే విచారణకు ఆదేశించారు.
సమావేశంలో ఏంటంటే ఆయనే ముందు నన్ను టుబెట్ అని చేసి నన్ను గెంటాడు. అది క్లియర్గా ఇందాక మీరు వీడియో తీశారు కాబట్టి చూడండి. అతను గెంటడం వల్లనే మాటకు మాట పెరిగిందే తప్ప ఉద్దేశపూర్వకంగా అతనికి నాకు ఏ విధమైన గొడవ లేదు. కానీ ఏంటంటే నా డీ చేయవలసిన పనులన్నీ కూడా వేరే వ్యక్తి చేత సంతకాలు చేస్తున్నాడు. ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు కాన్స్టిట్యున్సీలో కాబట్టి మేము గతం కన్నా ఇప్పుడు బాగా ఎక్కువ కష్టపడి పనిచేసి ఆయనకి మంచి పేరు తీసుకురావాలని నేను ఇక్కడ ఉండి చేయాలని నేను అనుకుంటే, ఇతను ఏంటంటే ఈ స్టాఫ్ అందరినీ అమ్మ బూతులు తిట్టడం, ఇలా భయపెట్టడం. ఎప్పుడైనా ఏ ఎంప్లాయ్ అయినా ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్దామని అనుకోవడం. ఈరోజు మున్సిపాలిటీలో ఇతని వల్ల 15 మంది ఎంప్లాయీస్ ట్రాన్స్ఫర్లు పెట్టేసుకున్నారు ఇండివిజువల్గా. ఈ బాధలు భరాయించలేక ఇతను చేసే టార్చరు, హెరాస్మెంట్ ఇవన్నీ. ఒక్కొక్క డిఈ పోస్ట్ శాంక్షన్ ఉందగా అందులో నేను ఉండగా పోనీ నా ఆఫీసర్ పైన అయినా నువ్వు పనిచేయవు అతని చేత చేసుకొని అని ఏమైనా ఆర్డర్ ఉందంటే మా పైన ఆఫీసర్లు ఎవరు కూడా ఏ విధమైన ఆర్డర్లు ఇవ్వలేదు. హుసేన్ గారు అని ఆయన గతంలో ఇక్కడ చేశాడు. అతని మీద బోలని ఎలిగేషన్స్ ఉన్నాయి. ఉన్నా కూడా ఇతను ఏంటంటే అతనే ఇదని అతను ఈ ఇప్పుడున్న కమిషనర్ ఇద్దరు కొల్లుడై వాళ్ళిద్దరికి నాలెడ్జ్ బాగుంది కాబట్టి కొల్లుడై ఈ పని చేస్తున్నాడు. ఆఫీసర్లందరికీ రకరకాలుగా చెప్తున్నాడు. నేనే కాదు, ఎంప్లాయీస్ని ఎవరిని అడిగినా ఇతని గురించి చెప్తారు. ఎందుకు ఎవరైనా 15 మంది స్టాఫ్ ట్రాన్స్ఫర్లు పెట్టుకున్నారంటే ఎందుకు పెట్టుకుంటారు? ఎవరైనా చేద్దామని. నేను కష్టపడి పనిచేసి గతం కన్నా ఈ డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యున్సీ ఇక్కడ చేస్తే మంచి పేరు వస్తుంది. నేను ఎన్నో చోట్ల చేశాను, ఇంకా రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నాను, ఎన్నో వర్క్ చేశాను. ప్రతి చోట డెవలప్, ప్రతి చోట మంచి పేరు తెచ్చుకున్నాను తప్ప ఎక్కడా లేదు. ఈ మున్సిపాలిటీలో ఈరోజు జరిగింది ఈ కమిషనర్ చేసిన పనికి ఎంత చెడ్డగా నాకే తల ఉంచుకునే అంత పరిస్థితి వచ్చేసింది.
అందరికీ నమస్కారం అండి. ఎవరైతే డిఈ గారు చెప్పారో డిఈ గారిని మొదటి నుంచి మీరు కూడా ఒక 2 నెలల ముందు అలాగే వచ్చారు, వివరణ ఇచ్చాను. ఆ వివరణ కూడా మీ దగ్గర ఉంది. ఇప్పుడు ఎవరైతే 15 మంది ఉద్యోగులు వచ్చి ఇబ్బంది పెడుతున్నారన్నారో ఆ 15 మంది ఉద్యోగులను కూడా మీరు వ్యక్తిగతంగా కూడా ఇంటర్వ్యూ తీసుకోవచ్చును, ఇబ్బంది లేదు. ముఖ్యంగా అతను వచ్చినప్పటి నుంచి నాకు ఏ బిల్లులు రాకుండా దొంగ బిల్లుల్ని చేయమని కాంట్రాక్టర్లను ఒత్తిడి చేసి చాలా ఇబ్బంది చేస్తున్నారు. దానికి ఎంక్వైరీ జరిగింది. ఆ ఎంక్వైరీ రిపోర్ట్లో 5 లక్షల రూపాయలు పైప్ లైన్ వేయకనే వేశారు. దాని మీద కక్షపూరితంగా చేస్తున్నారేమో నాకు తెలియదు. అలాగే చిన్న చిన్న బిల్లులన్నీ కూడా డీప్గా ఎంక్వైరీ చేయమని వార్డు సెక్రటరీలకు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మీరు కూడా విచారించుకోవచ్చు, వార్డు సెక్రటరీలకి, అమ్యూనిటీ సెక్రటరీలకి తెలియకుండానే అన్నీ జరిగాయి. ఇది నిబంధన.
మార్నింగ్ మాకు గౌరవ స్పెషల్ సిఎస్ గారు, అదేవిధంగా డిఎంఏ గారు కూడా, కలెక్టర్ గారు కూడా, జిల్లా కలెక్టర్ కాకినాడ వారు కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా నేను ఇక్కడికి వచ్చాను. సో వచ్చిన తర్వాత మనకి ఆల్రెడీ డిఈ తర్వాత కమిషనర్, సో ఆల్రెడీ ఎవిడెన్సెస్ మన రికార్డ్స్ అన్నీ ఉన్నాయి. బట్ చాలా నాళ్ళ నుంచి ఇష్యూ ఉన్నట్టుంది. కొన్ని వర్క్స్ విషయంలో కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అదేవిధంగా మన గౌరవ కౌన్సిలర్స్ కూడా దాదాపు 12 మంది దాకా ఇప్పుడు వచ్చారు. సో వాళ్ళు కూడా అంటే ఇద్దరు సైడు ఇష్యూస్ ఉన్నాయని చెప్తున్నారు. బట్ కమిషనర్ గారి మీద కొద్దిగా ఎక్కువ చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే వాస్తవంగా వాళ్ళు రికార్డు తీసుకుంటాము. అలాగే అదేవిధంగా మీరు కూడా అక్కడ ఉన్నారు కాబట్టి గౌరవ మన మీడియా మిత్రులు వారు కూడా కొద్దిగా రికార్డు అన్న అవకాశం ఉంటే ఇస్తే కనుక గౌరవ కౌన్సిలర్స్, అదేవిధంగా మన మీడియా మిత్రులు, అదేవిధంగా అక్కడ ఉన్న స్టాఫ్, అదేవిధంగా ఇప్పుడు వైస్ చైర్పర్సన్ మేడము అధ్యక్షతన జరిగింది కౌన్సిల్ మీటింగ్లో. అందులో కొంత మాట్లాడుకోవడము కమిషనరు తర్వాత డిఈ గారు మాట్లాడుకోవడము జరిగింది. సో దీని మీద ఒకసారి ఎంక్వైరీ చేసి ప్రాపర్గా యాక్చువల్ రిపోర్ట్ అంది మా స్పెషల్ సిఎస్ గారికి, అదేవిధంగా డిఎంఐ గారికి మేము పంపించడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారికి కూడా పంపించడం జరుగుతుంది.